మనందరినీ కూడా ప్రోత్సహించి వెళ్లారు. మరి ఈరోజు మళ్ళీ ఎన్నికల ప్రచారంలో భాగంగా మన ముందుకొచ్చిన మన నాయకుడికి కరతాళ ధ్వనులతో అందరం జయజయలు పలుకుదాం. రాత్రనక పగలనక అవిశ్రాంతంగా తిరుగుతున్న చంద్రబాబు నాయుడు గారికి రాయదుర్గం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ తరఫున, ప్రజల తరఫున, భారతీయ జనతా పార్టీ అట్లాగే జనసేన తరఫున హృదయపూర్వకంగా స్వాగత సుమాంజలి తెలియజేసుకుంటూ, మీరందరూ ఎంత ఆలస్యమైనా ఈ వివిధ గ్రామాల నుంచి ఇక్కడికి విచ్చేసి మన నాయకుడి ఆదేశాల కోసం ఎదురు చూస్తున్నందుకు మనసారా మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ రాష్ట్రంలో ఐదు సంవత్సరాలుగా ఒక విధ్వంసకర పరిపాలన సాగుతా ఉంది. ఏ వర్గము సంతోషంగా లేదు, ఏ మనిషి సంతోషంగా లేడు. నమ్ముకున్న నాయకుడు నయవంచకుడుగా మారి రాష్ట్రాన్ని పూర్తి నవ్వుల పాలు చేస్తూ, పూర్తిగా భ్రష్టు పట్టిస్తూ వ్యవస్థల్ని, ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తును సర్వనాశనం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. మరి ఇలాంటి తరుణంలో ఈ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావడం ఒక చారిత్రక అవసరమని కూడా మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. ఎందుకంటే మన నాయకుడికి ముఖ్యమంత్రి పదవి కొత్త కాదు, కానీ ఈ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం ఒక చారిత్రక అవసరం అనే విషయాన్ని అన్ని వర్గాల ప్రజలు ఇప్పటికే గుర్తించారు. అందరూ మనకు తోడుగా నిలుస్తా ఉన్నారు, అందరూ మనల్ని ఆదరిస్తా ఉన్నారు, ఆశీర్వదిస్తా ఉన్నారు. మరి రాయదుర్గం నియోజకవర్గానికి నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయల నిధులిచ్చి రాయదుర్గం దశను దిశను మార్చిన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. బహుశా కుప్పానికి కూడా ఇన్ని నిధులు ఇవ్వలేదు. మన మీద ప్రేమతో వెనుకబడిన ప్రాంతం, ఎడారిగా మారుతున్న ప్రాంతం, ఈ ప్రాంతాన్ని కాపాడాలి, ఇక్కడి ప్రజలను బతికించాలని మన నాయకుడు మనందరికి కూడా ఆ విధంగా ప్రోత్సాహం అందించాడు. ఈరోజు మరి మన నాయకుడు ప్రారంభం చేసిన భైరవాని తిప్ప ప్రాజెక్టు, కృష్ణా జలాల తరలింపు పథకం కానీ, లేదా ఉద్దకల్లు రిజర్వాయర్ కానీ, హెచ్ఎల్సి ఆధునీకరణ పనులు కానీ అన్ని కూడా అర్ధాంతరంగా ఆగిపోయాయి. పరిశ్రమలు లేవు, ఉపాధి అవకాశాలు రావు. అనేక మంది బెంగళూరు, మైసూరు నగరాలకు వలసపోయే పరిస్థితి వచ్చింది. వ్యవసాయం సంక్షోభంలోకి నెట్టివేయబడింది. కాబట్టి మళ్ళా ఈ రాష్ట్రానికి మంచి రోజులు రావాలంటే, ఒక మంచి పరిపాలన రావాలంటే మళ్ళా చంద్రబాబు నాయుడు గారి చల్లని పరిపాలన రావాలి.
వాస్తవంగా ఈ రోజు నేను తిరుమల దేవుణ్ణి దర్శించుకోవాలి, కానీ ఈ దేవుడే మన ముందుకొచ్చాడు. ఈరోజు మనందరినీ ప్రోత్సహించడానికి, మనల్ని వెన్ను తట్టి ముందుకు నడిపించడానికి నేనున్నా, మీరు ఈ దుర్మార్గులతో పోరాడండి, నేను మీకు అండగా ఉంటాను, మరి అన్ని రకాలుగా సహాయం చేస్తాను, ఆగిపోయిన అభివృద్ధిని మళ్లీ పట్టాలెక్కిస్తా, రాష్ట్రంతో పాటు రాయదుర్గాన్ని కూడా బాగు చేస్తానని మన మధ్యకొచ్చిన మన నాయకుడికి చేతులెత్తి నమస్కారాలు తెలియజేసుకుంటూ మరొకసారి మీ అందరికీ హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇప్పుడు మన పార్లమెంట్ అభ్యర్థి అంబికా లక్ష్మీనారాయణ గారిని మాట్లాడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు మన ప్రియతమ నేత, జాతీయ పార్టీ అధ్యక్షులు, నవ్యాంధ్ర నిర్మాత, ఈ ఆంధ్రప్రదేశ్కి పెద్ద దిక్కుగా మన ముందుకు వచ్చినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి పాదపద్మాలకు నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మనం ఇంత పెద్ద ఎత్తున తరలి వచ్చినటువంటి మీ అందరికీ కూడా తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన కుటుంబ సభ్యులందరూ కూడా మరొకసారి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు చేసుకుంటున్నాను. ఈరోజు మనం గమనిస్తున్నాం, ఈ రాష్ట్రంలో సంక్షేమం వచ్చినప్పుడు తప్పకుండా చంద్రబాబు నాయుడు గారు గుర్తొస్తారు, తెలుగుదేశం పార్టీ గుర్తొస్తుంది. రెండు వేల పద్నాలుగులో రాష్ట్రం విడిపోయినప్పుడు ఈ రాష్ట్రాన్ని గాడిలో పెట్టాలంటే, ఈ రాష్ట్రంలో తిరిగి అభివృద్ధి కావాలి, సంక్షేమం కావాలంటే నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలనే లక్ష్యంతో మనందరం కూడా రెండు వేల పద్నాలుగులో గెలిపించుకోవడం జరిగింది. అదే సంక్షేమం తిరిగి మళ్ళీ ఈ రోజు వచ్చింది. ఎందుకంటే నారా చంద్రబాబు నాయుడు గారు మనందరికీ కూడా అభివృద్ధి ప్రదేశ్గా మారుస్తే, జగన్మోహన్ వచ్చిన తర్వాత అరాచక ప్రదేశ్గా మార్చి ఈ రాష్ట్రాన్ని అల్లకల్లోలం చేసి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అందరికి కూడా అదే రకంగా మహిళలకి, రైతన్నలకి, విద్యార్థులకి, యువతకి ప్రతి ఒక్కరు కూడా మోసం చేస్తూ ఈ రాష్ట్రాన్ని భారతదేశంలోని అట్టడుగు స్థాయికి తీసిపెట్టే వ్యక్తిగా జగన్మోహన్ రెడ్డి మనమందరూ కూడా గుర్తించాల్సిన అవసరం ఉంది. తిరిగి రాష్ట్రాన్ని గాడిలో పెట్టాలి, ఈ రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలి, మన కుటుంబ భవిష్యత్తు బాగుండాలి, అదేవిధంగా ఈ విద్యార్థుల యొక్క భవిష్యత్తు బాగుండాలి, యువత భవిష్యత్తు బాగుండాలి, రైతన్నలు బాగుండాలంటే తిరిగి తెలుగుదేశం పార్టీ అధికారంలో రావాలి, నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా రావాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఒకసారి గమనించండి, మనమందరూ కూడా ఈ రాష్ట్రంలో ఉన్న పరిపాలన వల్ల ఈ రోజు అన్ని రకాల అభివృద్ధి కుంటుపడిపోయింది. కాబట్టి తిరిగి మనందరి కోసం నారా లోకేష్ గారు చేపట్టిన యువగళం ద్వారా ఐదు లక్ష ఐదు ఐదు సంవత్సరాల కాలంలో ఇరవై లక్షల ఉద్యోగాలు తీసుకొచ్చేటువంటి కార్యక్రమం కూడా యువతకు తీసుకొస్తారు. కాబట్టి మనమందరూ కలిసిమెలిసి ఐక్యమత్యగా ప్రతి ఒక్కరూ ప్రతి ఇంటికి, ప్రతి గడపకు, ప్రతి గుండెకి చేరేలాగా మన అభివృద్ధి కార్యక్రమాలు తెలియజేసుకుంటూ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అరాచక పాలనని అంతమొందించే కోసం ప్రతి ఒక్కరు కూడా సైనికుల్లాగా పనిచేయాలని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ రోజు మీ మధ్యలో మాట్లాడే అవకాశం ఇచ్చినటువంటి మీ అందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఒకసారి గమనించండి మీరందరూ కూడా, ఈ రాష్ట్రంలో రైతులందరూ కూడా ఈరోజు దాదాపు నలభై ఐదు లక్షల ఎకరాల్లో పంట పండగ ఈరోజు పంటలను ఎండిపోయి వర్షాధారంతో నిలబడిపోయినటువంటి ఆ పంటలందరూ కూడా దిక్కుమొక్కు లేకుండా కనీసం జగన్మోహన్ రెడ్డి గారు ఒక సమీక్ష సమావేశం కూడా ఏర్పాటు చేయకుండా రైతన్నలను గాలికి వదిలేసేటువంటి ఈ వ్యక్తికి తగిన బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం ఉందని తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఎంపీ అభ్యర్థిగా వైసీపీ నుంచి శంకర్ నారాయణ అనే వ్యక్తి పోటీ చేస్తున్నారు. ఆయన గతంలో మంత్రిగా, ఆర్అండ్బి మంత్రిగా ఉండి ఒక రోడ్డు కూడా వేయలేనటువంటి మంత్రి ఈ రాష్ట్రంలో ఎవరు అంటే అది శంకర్ నారాయణ చెప్పొచ్చు. ఆయన కుటుంబ పాలన చేస్తూ పెనుగొండ నియోజకవర్గంలో విపరీతంగా డబ్బులు వసూలు చేసి ఆ కబ్జాలు చేసి అనేక రకాలైనటువంటి దోపిడీలు చేసినటువంటి ఆ వ్యక్తి ఈ రోజు మన ముందుకు ఎంపీగా వస్తున్నాడు. కాబట్టి దయచేసి అలాంటి వారిని బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం ఉందని తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈ యొక్క అసెంబ్లీ నుంచి పోటీ చేస్తున్న కాలువ శ్రీనివాస్ గారికి, పార్లమెంట్ నుంచి పోటీ చేస్తున్న అంబికా లక్ష్మణ్ నన్ను ఇద్దరిని కూడా అత్యధిక మేత గెలిపించాలి. తద్వారా నారా చంద్రబాబు గారిని ముఖ్యమంత్రిగా చేసుకుని మన రాష్ట్రాన్ని తిరిగి కాపాడవలసిందని మిమ్మల్ని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం, జోహార్ ఎన్టీఆర్, జై పవన్ కళ్యాణ్, జై నరేంద్ర మోడీజీ, జై బాలయ్య.
పూజ్యులు, నవ్యాంధ్ర నిర్మాత, పోలవరాన్ని పూర్తి చేసే దమ్ము ధైర్యమున్న నాయకుడు, అమరావతిని అంతర్జాతీయ ప్రమాణాలతో నిర్మించగల శక్తి సామర్థ్యమున్న నాయకుడు, మనము ప్రతి క్షణం నేను చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పనిచేస్తున్నానని గర్వంగా చెప్పుకునే నాయకుడు మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారిని మాట్లాడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
తమిళలో జెండాలు కొన్ని దించాలి. అందరూ కూడా జెండాలన్నీ దించాలి. అన్ని పార్టీల జెండాలు దించాలి. వెనకాల కనపడాలి. మళ్ళీ ఎగరేద్దాం. అందరూ కూడా జెండాలు కిందికి దించాలి. ఎంఆర్పిఎస్, తెలుగుదేశం, బీజేపీ, జనసేన అన్ని జెండాలు దించాలి. ప్లే జెండాలు దించమా మీరు కూడా తమిళలో ప్లే కార్డు కూడా జనసేన, పవన్ కళ్యాణ్ ప్లే కార్డు కూడా దించండి. మళ్ళీ ఎగరేద్దాం. నాకు అనంతపురం కొత్త కాదు, రాయదుర్గం అంతకంటే కొత్త కాదు. ఈరోజు నేను వచ్చింది ఎన్నికల్లో మీ అందరిలో ఒక చైతన్యం తేవాలని, ఐదు సంవత్సరాలు ఒక సైకో పరిపాలనలో ఏమి నష్టపోయామో చెప్పడానికి ఇక్కడికి వచ్చాను. ప్రజా చైతన్యం కోసం ఇక్కడికి వచ్చాను.
నేను ఎక్కడికి పోయినా నా జీవితంలో ఎప్పుడూ చూడని స్పందన చూస్తున్నాను. ఇది రాష్ట్రానికి శుభ సూచకం. వైసీపీ వల్ల ఐదేళ్లలో నష్టపోయిన ప్రజానీకంలో ఒక పక్క ఆవేదన కనపడుస్తా ఉంది, ఇంకో పక్క ఆగ్రహం కనపడుస్తా ఉంది. ఈ ఆగ్రహానికి వైసీపీ బుగ్గైపోవడం ఖాయం, మసైపోవడం ఖాయం అని మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నా. అందుకే మీకు ధైర్యం చెప్పడానికి వచ్చాను. నేను అడుగుతున్నా, ఈరోజు మన పొలాలకు నీళ్లు వచ్చాయా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. మన బిడ్డలకు ఉద్యోగాలు వచ్చాయా, చదువు వచ్చిందా అని అడుగుతున్నా. భవిష్యత్తు కనపడుస్తుందా అని అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ. గ్రామీణ ప్రాంతాల్లో రోడ్లు బాగున్నాయని మిమ్మల్ని అడుగుతున్నా. అందుకే నేను వచ్చాను. మీలో ఒక భరోసా ఇవ్వాలని, ధైర్యం చెప్పాలని, మళ్ళీ ఎన్డీఏ కూటమి మీకు అండగా ఉండి మీకు అన్ని సౌకర్యాలు కల్పిస్తామని చెప్పడానికే నేను ఇక్కడికి వచ్చాను. ఏ ప్రభుత్వం అయినా సరే మనకు నీళ్లు రావాలి. నీళ్లు నాగరికతకు చిహ్నం. నీళ్లుంటే అభివృద్ధి అవుతుంది, నీళ్లుంటే వ్యవసాయం జరుగుతుంది, నీళ్లుంటే పరిశ్రమలు వస్తాయి. కానీ ఈరోజు ఈ యొక్క అనంతపురం జిల్లాలో ఆ రోజు మనం తెచ్చిన నీళ్లు తప్ప ఎక్కడన్నా నీళ్లు వచ్చాయా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇంకొక విషయం నేను అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ. చదువు విషయంలో మనందరం గుర్తుపెట్టుకోవాలి, మన పిల్లలు చాలా తెలివైన పిల్లలు. అది ఏ వర్గమైనా కావచ్చు, ఏ కులమైనా కావచ్చు, పేదవాళ్ళు కావచ్చు, ధనికులు కావచ్చు, మట్టిలో మాణిక్యాలు ఈ పిల్లలు. ఆ పిల్లల్ని బాగా చదివిస్తే ప్రపంచాన్ని శాసించే శక్తి తెలుగు జాతి పిల్లలకుందని నేను మీ అందరికి విజ్ఞప్తి చేస్తున్నా. ఎప్పుడు కూడా ఒక విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి, స్కూల్ బిల్డింగులకు రంగులు కొడితేనో లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుర్తులేసుకుంటే పిల్లలకు చదువు వస్తుందా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. పిల్లలకు చేయాల్సింది టీచర్లు నియమించాలి, టీచర్లు చదువు చెప్పే వాతావరణాన్ని క్రియేట్ చేయాలి, స్కూల్స్ కూడా బాగుండాలి, కనీస సదుపాయాలు ఇవ్వాలి. అదే సమయంలో ఇంటికి దగ్గరగా స్కూల్ ఉంటే ఆడపిల్లల్ని కూడా స్కూలుకి పంపించే పరిస్థితి వస్తారు.
నేను అడుగుతున్నా, ఈరోజు మూడు కిలోమీటర్ల అవతల స్కూల్స్ ఉన్నాయా లేదా అని అడుగుతున్నా. చిన్న పిల్లల మూడో తరగతి పిల్లలు మూడు కిలోమీటర్లు పోవాలంటే, ఆడపిల్లలు పోవాలంటే పోయే పరిస్థితిలో ఉన్నారా అని మిమ్మల్ని అడుగుతున్నా. దీనివల్ల నాణ్యత పెరగల. ఇంకో పక్క టీచర్లు లేరు, చదువు చెప్పే పరిస్థితి లేదు. ఏదో మాట్లాడితే ఇంగ్లీష్ మాటలు మాట్లాడతారు తప్ప, ఈయన రాకమునిపే ఇంగ్లీష్ తెలుసు మనకి, ఈయన పుట్టుకతో మనకేం ఇంగ్లీష్ రాలా. ఇలాంటి తప్పుడు మార్గాలతో ఒక్క ఛాన్స్ అని వచ్చాడు. అదే చివరి ఛాన్స్ అయ్యే అవకాశం ఉంది. ఆ రోజు తండ్రి లేని బిడ్డ అన్నాడు, ఒక ఛాన్స్ అన్నాడు, తల మీద చెయ్యి పెట్టాడు, బుగ్గలు నిమిరాడు, ముద్దులు పెట్టాడు. వచ్చిన తర్వాత పిడిగుద్దులు గుద్దులు. నేను అడుగుతున్నా, ఎవరైనా మీలో బాగుపడ్డారా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. ఈ రాయలసీమ మాట్లాడితే రాయలసీమ గురించి మాట్లాడతాడు. నేను కూడా రాయలసీమ బిడ్డనే, ఈ గడ్డ మీదనే పుట్టా. కానీ మొన్న మీరందరూ యాభై రెండు సీట్లలో నలభై తొమ్మిది గెలిపించారు. మీలో కూడా ఒక ఆలోచన ఎందుకు వచ్చిందో నాకైతే తెలియదు, కానీ గెలిపించారు. నేను అడుగుతున్నా, గెలిపించిన దానికి ఏమైనా చేశాడా అని అడుగుతున్నా. రాయలసీమ ద్రోహి జగన్మోహన్ రెడ్డి అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. నేను అడుగుతున్నా, రాయదుర్గ ప్రజలు మిమ్మల్ని అడుగుతున్నా, ఐదేళ్లలో మీ జీవితాలు మార్పులు వచ్చాయా? ఏ ప్రాజెక్ట్ అయినా అయిందా అని మిమ్మల్ని అడుగుతున్నా. నీళ్లు వచ్చాయని మిమ్మల్ని అడుగుతున్నా. ఏ ఒక్కరికైనా మంచి జరిగిందని మీరు భావిస్తున్నారా అని మిమ్మల్ని అడుగుతున్నా. నేను సవాలు విసురుతున్నా జగన్మోహన్ రెడ్డిని. జగన్మోహన్ రెడ్డి పద్నాలుగులో పద్నాలుగు పంతొమ్మిది తెలుగుదేశం పార్టీ హయాంలో నేనేమి చేశానో చెప్పడానికి నేను సిద్ధం. నువ్వేమి చేశావో చర్చించడానికి మీరు సిద్ధంగా ఉన్నారా అని కోరుతున్నా, సవాలు విసురుతున్నా. తమిళలో రాయలసీమలో ఒక్క ఇరిగేషన్ ప్రాజెక్టులకి నేను పన్నెండు వేల కోట్లు ఖర్చు పెట్టా. జగన్మోహన్ రెడ్డి ఖర్చు పెట్టింది రెండు వేల ఐదు వందల కోట్లు. ఈ రాయలసీమకు నీళ్లు అవసరమా లేదా అని అడుగుతున్నా. మొట్టమొదటిసారిగా కృష్ణా జలాలు రాయలసీమకు రావాలని ఆలోచించిన వ్యక్తి నందమూరి తారక రామారావు గారు.
అప్పుడే అందరి నీవా ప్రారంభించారు. ఈ రోజు నేను చెప్తున్నాను, ఐదేళ్లలో నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఒక్క హంద్రీ నీవా పైన ఖర్చు పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. తుంగభద్ర దగ్గర నుంచి మీకు హెచ్ఎల్సి వస్తుంది, ఇది ఎప్పటి నుంచో ఉంది. కానీ తుంగభద్ర నుంచి నీళ్లు రాకుండా హెచ్ఎల్సి చాలా వరకు పూడిపోతే ఆధునీకరణకు నాంది పలికిన పార్టీ. స్వయంగా నేను కర్ణాటకకెళ్ళి ముఖ్యమంత్రిని కన్విన్స్ చేసి పనులు ప్రారంభించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఏం తమ్ముళ్ళు ఇప్పుడు పనులు అవుతున్నాయని మిమ్మల్ని అడుగుతున్నా. హెచ్ఎల్సి ఆధునీకరణ పడకేసిందా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. అంటే నువ్వు రాయలసీమకు ఖర్చు పెట్టావు, హెచ్ఎల్సి పట్టించుకో. ఇక్కడ తాగడానికి నీళ్లు లేకుండా, సాగునీరు లేకుండా రైతులు ఇబ్బందులు పడితే పరామర్శించడానికి టైం లేని ముఖ్యమంత్రి ఈ రాష్ట్రానికి అవసరమా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. మీరు చూడండి, ఆ రోజు జీడిపల్లి పూర్తి చేశాం. అంతేకాకుండా గొల్లపల్లి పూర్తి చేసి ఉమ్మడి అనంతపూర్ జిల్లాలో కియా మోటార్ తీసుకొచ్చి ఈ రోజు ప్రపంచం మొత్తం ఇక్కడ తయారు చేసిన కార్లు పరిగెత్తున్నాయంటే అది తెలుగుదేశం పార్టీ చొరవ. ఒకటి రెండు కాదు, పన్నెండు లక్షల కార్లు ప్రపంచం అంతా తిరిగే పరిస్థితి వస్తా ఉంది. అది చూసినప్పుడు గర్వపడతాం, ఇది మా ఊర్లో కరువు జిల్లా అనంతపూర్లో తయారు చేసిందని గర్వంగా చెప్పుకునే విధంగా చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. మాట్లాడితే ముఖ్యమంత్రి అంటాడు, మిమ్మల్ని చూస్తే ఏం గుర్తొస్తుందని. అడుగడుగునా నేను చేస్తే అభివృద్ధి గుర్తొస్తుంది, అవునా కాదా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. మిమ్మల్ని చూస్తే విధ్వంసం గుర్తొస్తుంది. ప్రజానాయకుడు ఎప్పుడు కూడా అభివృద్ధి చేసే నాయకుడు కావాలి తప్ప కూలగొట్టేవాడు నాయకుడు కావాలన్నా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. కొంపలు కూర్చేవాడు, కడాన కన్న తల్లికి కూడా భారమైన వ్యక్తి, జన్మభూమికి భారం కాడా అని మిమ్మల్ని అడుగుతున్నా. తమ్ముళ్ళు లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇసుకలో దోపిడీ జరిగిందా లేదా? మద్యంలో జరిగిందా లేదా? సహజ వనరులు దోచేశాడా లేదా? భూముల దోపిడీ జరిగిందా లేదా? రేపో ఎల్లుండో మళ్ళా కొత్తగా ఒకటి వచ్చింది, భూరక్షణ చట్టమని కొత్త చట్టాన్ని ఒకదాన్ని తీసుకొస్తున్నాడు. ఆ భూరక్షణ చట్టం వస్తే మన జాతకాలని జగన్మోహన్ రెడ్డి రాస్తాడు. రేపు కానీ కంప్యూటర్లో మీకు టెన్ వన్ ఉండదు, అడంగల్ ఉండదు, ఏ రికార్డులు కూడా ఉండవు, ఇంకా అన్ని కంప్యూటర్లో ఉంటాయి. జగన్మోహన్ రెడ్డి ఒక్క నెంబర్ మారిస్తే మీ పేరు మార్చి వేరే వాళ్ళకి ఇచ్చేస్తే అది మీరు చూసుకోకపోతే ఇంకా భూమి వాళ్ళకే పోయే పరిస్థితి వస్తుంది. నేరస్తులు ఈ రాష్ట్రాన్ని తగలబెట్టే పరిస్థితి వస్తారు. ఇక మిగిలింది మీ ఆస్తులే, మీ ఆస్తులు కూడా కొట్టేస్తారు. కబద్దార్, జాగ్రత్తగా ఉండమని ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. అందుకే తమ్ముళ్ళు, నేను ఈరోజు సూపర్ సిక్స్ తో మీ దగ్గరికి వచ్చాను. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మోడీ సంకల్ప పత్రం కూడా వారు కూడా ఒకటి రిలీజ్ చేస్తున్నారు. ఈ రెండు కలుపుకొని ఈరోజు మీ అందరికి ఎట్లా ఉపయోగపడాలనో ఒక విజన్ తయారు చేసుకుంటాం, సంపద సృష్టిస్తాం. జగన్మోహన్ రెడ్డి మీకు ఇచ్చేది పది రూపాయలు, మీ దగ్గర దోచేది వంద రూపాయలు. కాలవ శ్రీనివాసుని ఎమ్మెల్యేగా పెట్టాం. ఒకసారి సామాజిక న్యాయం మాట్లాడే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సవాలు విసురుతున్నా, రాయలసీమలో మీరెంతమంది బీసీలకు ఇచ్చారు, మీరెంతమంది వేరే కులాలకు ఇచ్చారు, మేమెంతమందికి ఇచ్చాం చూస్తే జనాభా దామాష ప్రకారం అందరికీ న్యాయం చేసిన పార్టీ. ముస్లిం సోదరులు కూడా మదనపల్లి, నంద్యాల రెండు సీట్లు ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈ విధంగా అందరికీ న్యాయం చేశాం. కానీ ఏ కులమైనా ఏ మతమైనా విద్వేషం చూపించకుండా అందరికీ న్యాయం చేసే పరిస్థితికి వచ్చాం. అది తెలుగుదేశం పార్టీ విధానం. అది ఈరోజు జనసేన, తెలుగుదేశం, అదే మరి బీజేపీ కలిసి ఇవన్నీ చేస్తున్నామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇక్కడికి వచ్చినప్పుడు నేను ఒకటే మిమ్మల్ని అంతా కోరుతున్నా, గుంతకల్ రిజర్వాయర్ నిర్మిస్తానని మోసం చేశాడు. ఇంకో పక్క ఈరోజు మీరు ఒకసారి చూస్తే కుద్రేముఖ్ స్పాంజ్ ఐరన్ పరిశ్రమ తీసుకొస్తానని మోసం చేశాడు. గుమ్మగట్ట మండలం గోనబావిలో బీసీ బాలికల పాఠశాలకు ఇరవై నాలుగు కోట్లు ఇస్తే అవి కూడా మధ్యలో నిలిపేశాడు. రాయదుర్గలో బాలికల జూనియర్ కాలేజీకి యాభై రెండు లక్షలు ఇస్తే దాన్ని కూడా మధ్యలో నిలిపేశాడు. జూనియర్ కాలేజీ భవన నిర్మాణానికి ఆర్జిటీ ముందుకు వచ్చినా ఈ ప్రభుత్వం చొరవ చూపలేదు. మాల్యం బ్రాంచ్ కెనాల్ ద్వారా రెండు వందల అరవై ఆరు అరవై కోట్లతో ముప్పై ఆరో ముప్పై ముప్పై ఆరో ప్యాకేజ్ తీసుకొస్తే అది కూడా ఆగిపోయింది. అది అయింటే ఇరవై ఏడు వేల ఎకరాలకు నీళ్లు వచ్చేది. అవులదట్ల బ్రాంచ్ కాలువకి ముప్పై నాలుగో ప్యాకేజ్ కింద పనులు చేశాం, అవి కూడా నిలిచిపోయినాయి. కణేకల్లో డిగ్రీ కాలేజ్ కోసం కూడా డిమాండ్ ఉంది, తప్పకుండా పెడతామని మీ అందరికీ హామీ ఇస్తున్నా. సామూహిక బిందు తుంపర్ల సేద్యం కోసం పదివేల ఎకరాలకు ప్రాజెక్ట్ ఇస్తే నూట ఎనభై మూడు కోట్లు నిలిపేశాడు. వేదావతి, హగరి నదుల్లో నాలుగు చోట్ల సబ్ సర్ఫేస్ డ్యాములు కట్టాలి, అవి కూడా నిలిపేశారు. ఒక భూప సముద్రం వద్ద సబ్ సర్ఫేస్ డ్యామ్ పనుల కోసం water man of India Rajendra Singh తో పూజ భూమి పూజ చేపిస్తే దాన్ని కూడా నిలిపేసే పరిస్థితికి వచ్చాడు. జీతాలు ఇవ్వలేక సత్యసాయి పెట్టినటువంటి శ్రీరామరెడ్డి వాటర్ సప్లై ప్రాజెక్టులు కూడా పడకేసే పరిస్థితి వచ్చింది. అంటే ఎంత దుర్మార్గంగా చేశాడంటే అదే మాదిరిగా దుర్మార్గం చేశారు. ఇక్కడ ఒక విషయం మీ అందరికీ చెప్తున్నా, కణేకల్ చెరువు చిక్కణ్ణేశ్వర స్వామి ఇక్కడే గుడి, ఇదే గుడి. ఏం తమ్ముళ్ళు, చిక్కణ్ణేశ్వర స్వామి ఆ రోజు ఒక చెరువు కడితే ఇప్పుడు కూడా ఆయన్ని దేవుడిగా చేసి మీరు పూజలు చేస్తున్నారా లేదా అని అడుగుతున్నా. అది కణేకల్ ప్రజల యొక్క అభిమానం. మంచి చేస్తే గుండెల్లో పెట్టుకుంటారు, పూజ రూమ్లో పెట్టుకుంటారు, పూజలు చేస్తారు, ఆశీర్వదిస్తారు, దేవుడుగా కొలుస్తారు. అది మీరంతా గుర్తుపెట్టుకొని ఆ ప్రాజెక్టు కూడా నీళ్లు రాకుండా చేసిన దుర్మార్గులు వీళ్ళు. తప్పకుండా ఏదైతే హెచ్ఎల్సి ఉందో దాన్ని పూర్తి చేసే బాధ్యత మాది. ఇక్కడ ఏదైతే కణేకల్ చెరువుకి నీళ్లు తీసుకొచ్చే బాధ్యత చిక్కణ్ణేశ్వర స్వామి దేవాలయం ముందర మీ అందరికీ హామీ ఇస్తున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇలాంటి కార్యక్రమాలు చేసినప్పుడు నేను కొన్ని ప్రదేశాలకు పోతే, ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరి జిల్లాకు పోతే ప్రతి ఒక్క ఊర్లో కూడా ధవళేశ్వరం ప్రాజెక్టు కట్టాడని అక్కడ కాటన్ దొర బ్రిటిష్ నుంచి వచ్చిన కాటన్ దొర విగ్రహాలు పెట్టుకొని ఇప్పుడు కూడా పూజిస్తారు. ఎప్పుడో కృష్ణదేవరాయలు చెరువులు తవ్వితే ఆ చెరువుల గురించి ఇప్పుడు కూడా మనం పుస్తకాల్లో చదువుకుంటాం. తమ్ముళ్ళు, చెరువులు పూర్తి చేసిన వ్యక్తి, ప్రాజెక్టులు కూల్చేసిన వ్యక్తి, ఎట్లయితే కట్టినప్పుడు దేవాలయాలు కడతామో, కూల్చేసినప్పుడు, పోగొట్టినప్పుడు, జాతికి అన్యాయం చేసినప్పుడు కక్ష తీర్చుకోవాలనా లేదా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. అదే గాని పోలవరం ప్రాజెక్టు పూర్తయి పోలవరం నీళ్లు తీసుకొచ్చి నేరుగా బనకచర్ల రిజర్వాయర్లో వేస్తే అక్కడి నుంచి ఆ నీళ్లు హంద్రి నీవా ద్వారా, నగిరి గాలేరు ద్వారా, తెలుగు గంగ ద్వారా రాయలసీమ మొత్తం పారేటివి. అది నా కోరిక, అది నా ఆశయం. నీళ్లుంటే రతనాలు పండిస్తారు ఈ రాయలసీమలో, తప్పకుండా చేస్తా. అందుకే మీ అందరినీ కోరుతున్నా, మరొక్కసారి అందరికి విజ్ఞప్తి, మీ అందరినీ కోరేది, రేపు జరిగే ఎన్నికల్లో మీ పిల్లల భద్రత కోసరం, భవిష్యత్తు కోసరం, మీ భవిష్యత్తు కోసరం ఇక్కడుండే ఇద్దరు అభ్యర్థులు సైకిల్ గుర్తు మీద ఉన్నారు. ఒకటి అంబికా లక్ష్మీనారాయణ ఎంపీ అభ్యర్థి, రెండు కాలవ శ్రీనివాసులు ఎమ్మెల్యే అభ్యర్థి. ఇద్దరిని కూడా అఖండ మెజార్టీతో గెలిపిస్తామని గట్టిగా చప్పట్లు కొట్టి హర్షాన్ని, ఆమోదాన్ని తెలియజేయండి. వాళ్ళ గెలుపు మీ గెలుపు, వాళ్ళ గెలుపు ఈ రాష్ట్ర భవిష్యత్తుకు నాంది. అందుకే మన పిల్లల భవిష్యత్తు కోసం నేను ఎక్కడ పోయినా చూస్తున్నా, చిన్న పిల్లల్ని సంకల్లో పెట్టుకొని నా మీటింగులకు తల్లిదండ్రులు వస్తున్నారంటే ఒకటే ఆశ, ఈ పిల్లల భవిష్యత్తు జాగ్రత్తగా చూసుకోమని నాకు అప్పజెప్పే పరిస్థితిలో తల్లిదండ్రులు ఉన్నారు. వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేయను, తప్పకుండా న్యాయం చేస్తామని మరొక్కసారి హామీ ఇస్తూ అందరికీ నమస్కారాలు. జై హింద్, జై తెలుగుదేశం, జై అండి.
రింగ్ రింగ్ సైకిల్ బెల్ మోగింది సౌండ్ ఫుల్, ఆ తాడేపల్లి ఇల్లు ఇక తాళం వేసుకెళ్ళు.
అభివృద్ధి నిల్లు, ఐదేళ్లు బతుకు డల్లు.
నువ్వు.